Hi, hello, welcome welcome to Kavi's magic world inside beautiful. So inside బ్యూటిఫుల్లో ఈరోజు నేను మీకు దోశ పిండి రుబ్బుతూ, మినప్పప్పు రుబ్బుతూ నేను మీతో కబుర్లు చెప్పుకు చెప్తాను, ఓకేనా? సో వచ్చేసేయండి మరి కవీస్ మ్యాజిక్ వరల్డ్కి. ఎస్, నేను మీకు ఈరోజు ఇన్సైడ్ బ్యూటిఫుల్లో బోలెడు కబుర్లు చెప్పుకుందాం. ఏం చెప్పుకుందాం? మీకు ఒక కథ చెప్తాను. సో ఇన్సైడ్ బ్యూటిఫుల్గా మారడానికి మనం ఇంతకుముందు నెగిటివ్ ఎమోషన్స్ని ఎలా తగ్గించుకోవాలి, ఇంట్లో మన పాజిటివ్ ఆలోచనలు పెరగడానికి మనం డీక్లటరింగ్, ఎక్స్ట్రా సామాన్ అంతా తీసేసి ఇల్లు నీట్గా ఉంటే మనకి ఎలా ఉంటుంది. ఇంతకుముందు చూసాం కదా ఎపిసోడ్స్, ప్రీవియస్ ఎపిసోడ్స్ కూడా చూడండి. ఇన్సైడ్ బ్యూటిఫుల్ ఎపిసోడ్స్ ఉన్నాయి మనకి ఛానల్లో. అయితే ఈరోజు నేను మీకు ఒక కథ చెప్తాను. ఈ కథ నేను చాలాసార్లు చెప్పాను, కానీ చాలా చాలా బాగుంటుంది. సో మళ్ళీ వినండి. మామూలుగా నా సెషన్స్లో చెప్తుంటాను. ఈరోజు స్పెషల్గా ఓన్లీ కథ చెప్పుకుందాం. సో బిందెల స్టోరీ అండి. సో బిందెలు, బిందెడు నీళ్ళ స్టోరీ, బిందె కథ అని చెప్తుంటాను నేను ఎక్కువగా. ఒక ఎండాకాలం, తీవ్రమైన ఘోరమైన ఎండ కొడుతుంది, మిట్ట మధ్యాహ్నం చాలా ఎండగా ఉంది. ఆ ఊర్లో పల్లెటూరు మామూలుగా, ఆ ఊర్లో వాటర్ స్కేర్సిటీ అన్నమాట, వాటర్ ఎక్కువగా దొరకవు. అయితే ఉప్పు నీళ్ళు, మంచినీళ్ళు అన్నీ ఎక్కడికో పోయి తెచ్చుకోవాలి వాళ్ళు. సో హస్బెండ్ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతాడు, వైఫ్ అన్ని పనులన్నీ చకచక చేసుకొని ఊరు అవతల ఒక పెద్ద బావి ఉంటుంది అనమాట. ఆ ఊరి వాళ్ళందరికీ వాటర్ సోర్స్ ఆ బావినే. అక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తూ ఉంటుంది, తాగడానికి తెస్తుంది, మామూలుగా బయట స్నానానికి బట్టలకు అని కూడా తీసుకొస్తుంది. సో వాటర్ తీసుకొచ్చి పాపం తెచ్చి తెచ్చి అలసిపోయి అక్కడ గల్మల, మీరేమంటారు కడపల గల్మల, ఇంటి ముందు వాకిట్లో నీళ్ళ బిందె పెడుతుంది దర్వాజా దగ్గర. సో అతను పాపం వన్ ఓ క్లాక్కి ఇంకా వర్క్ చేసుకొని వచ్చాడు. వచ్చి చూసుకోకుండా అతనికి కళ్ళు తిరిగినట్టు అయింది. తిరిగినట్టు అయ్యి చూసుకోకుండా కళ్ళు బయర్లు గమ్మినట్టు అయ్యి ఆ బిందెని తంతాడు. సో బిందెని తన్నగానే ఇక్కడ ఫస్ట్ ఒకవేళ నేను క్వశ్చన్ సిన్సియర్ ఆన్సర్ ఇవ్వాలి, ఒకవేళ మీరే గనక ఆ బిందెని తన్నిన స్థానంలో ఉంటే మీరు ఏమంటారు? ఫస్ట్ డైలాగ్ నాకు చెప్పాలి, కామెంట్స్లో చెప్పాలి. మీరే గనక బయటకెళ్ళి ఎండలో తిరిగి తిరిగి వచ్చారు, చాలా అసహనంగా ఉన్నారు, చూసుకోకుండా ఆ గిన్ బిందెని తన్నారు, అప్పుడు మీరు ఏమి డైలాగ్ కొడతారు చెప్పండి. సో నేను మీరు కామెంట్స్లో నాకు చెప్పండి. సో అతను ఏమన్నాడో చెప్తాను నేను, మీరేమన్నారో మీరు కామెంట్స్లో చెప్పండి, అతను ఏమన్నాడో నేను చెప్తాను. రాగానే ఆ బిందెని తన్ని కాలికి దెబ్బ తాకింది. బిందె పొర్లుతూ పొర్లుతూ బిందె అలా దూరం వెళ్ళిపోయింది. వాటర్ అన్నీ చెల్లా చెదరైనాయి. సో వెంటనే కోపంగా అసలు ఇక్కడెవరు దారిలో బిందెవరు పెట్టారు అని అరిచేశాడు. ఆ చప్పుడికి అతని అరుపుకి లోపల ఆయన భార్య పరిగెత్తుకొని వచ్చి ఆ ఎక్కడో కిలోమీటరు ఎండలో పడి కిలోమీటర్ దూరం నుండి వాటర్ తీసుకొచ్చింది ఆమె. ఆమెకి ప్రాణం అంతా విలవిల్లాడిపోయింది. అరే నేను ఎంత కష్టపడి నీళ్లు తీసుకొచ్చాను, నీళ్లు పారబోసింది చాలక ఏమన్నాడు ఇంకా, ఇక్కడ ఎందుకు పెట్టినావు దారిలో, బుద్ధుందా నీకు అని అనేసాడు ఆయన. అరే నాకు కొంచెం అట్లా అలసట అనిపించి నువ్వు ఇప్పుడే వస్తావని నేను అనుకున్నానా, వచ్చిన బిందెని తంతావని నేను అనుకున్నానా అని చెప్పేసి ఆమె అంటది. అవును నేను పోయి పోయి వచ్చినాను, నాకు కనబడలేదు, తన్నినా, ఇప్పుడు ఏం చేయమంటావు? ఏం చేసుడు కాదు, నువ్వు పోయి బిందెడు నీళ్ళు తీసుకురావాలి నాకు, నేను ఎంత కష్టపడి తీసుకొచ్చినాను తెలుసా అంటే, నేను తేను, నేను బయటకు వర్క్ మీద వెళ్ళొచ్చిన, అయినా నేను ఎందుకు నీళ్ళు తీసుకురావాలి, అది నీ డ్యూటీ అంటే, మరి నా డ్యూటీనా, ఇద్దరు ఇలా ఒకరిదొకరు నీ బాధ్యత అంటే నీ బాధ్యత అని అరిచేసుకున్నారు. అరిచేసుకున్న తర్వాత అతను ఏమన్నాడు, అసలు నిన్ను కాదు అనాల్సింది, నిన్ను ఇట్లా పద్ధతి లేకుండా పెంచారు చూడు మీ అమ్మ నాన్న, మీ అమ్మ నాన్నని అనాలి అన్నాడు. అనగానే ఆమెకి ఇంకా కోపం వచ్చేసింది. నన్నేమైనా అనగాని మా పేరెంట్స్ని అంటే మాత్రం ఒప్పుకునేది లేదు అని చెప్పేసి ఆమె మాట మాట ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. సో అవును ఒక్కసారి కాదు పదిసార్లు అంట, నీకు మర్యాద మంచి ఏది పెం తెలియకుండా పెంచారు మీ అమ్మ వాళ్ళు, సో ఇట్లనే నన్ను చేసేది, ఇంకా భర్త మీదకి పై పైకి లేస్తున్నావు అంటే నన్నేమన్నాను కానీ మా అమ్మ నాన్నలు అంటే మాత్రం బాగుండదు, మా అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పేసి ఆ అమ్మాయి లోపలికి వెళ్ళి సూట్ కేసు సర్దుకొని బట్టలు సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. సో ఇదే స్టోరీ మనం చూద్దాం. రాగానే ఆయన తన్నాడు. తను అయ్యో ఇక్కడ ఎవరు నీళ్లు, పాపం మా ఆవిడ కష్టపడి నీళ్లు మోసుకొచ్చింది, మర్చి ఇక్కడ ఎందుకు పెట్టిందో నేను పొరపాటున చూడకుండా తన్నినాను అని చెప్పేసి, సారీ బంగారం నేను చూసుకోలేదు నీళ్ళని అని చెప్పేసి ఆయన అని ఉంటే, అయ్యో మీరు మాత్రం కావాలని చేశారా అండి, మీకైతే మాత్రం నా కష్టాన్ని అలా మీరు నీళ్ళపాలు చేస్తారా, ఏం పర్లేదులేండి నేను ఇంకో బిందెడు తెస్తాను ఏముందిలే అంటే, అయ్యో ఇప్పటికే ఇన్ని బిందెలు మోసావు నేను వస్తా పదా అంటే, అయ్యో వద్దండి మీరు ఫస్ట్ వేడివేడి అన్నం తినండి. చూడండి అంటే ఫస్ట్ సిచ్యువేషన్కి సెకండ్ సిచ్యువేషన్కి ఎంత తేడా ఉంది. సో ఒక్కసారి కోరిలేట్ చేసుకుందాం, మన జీవితంలో ఇలాంటి సందర్భాలు బోలెడు వస్తూ ఉంటాయి కదా.
సో ఇది మన INSIDE BEAUTIFUL. So ఇప్పుడు చూడండి, అంటే అసహనం, సహనానికి అసహనానికి ఒకటే లెటర్ తేడా. కానీ సహనంతో ఉన్నప్పుడు మనకి కుటుంబంలో కానీ, రిలేషన్స్లో కానీ, రిలేషన్షిప్స్లో, వర్క్ ప్లేస్లో సహనాన్ని మించిన ఆయుధం లేదు. మనం ఇన్సైడ్ బ్యూటిఫుల్గా అయ్యే క్రమంలో సహనం అనేది ఒక పాజిటివ్ ఎమోషన్, పేషెన్స్ అనేది. సో మరి మీకెంత ఉంది సహనంతో? డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి బిందెల స్టోరీలో చెప్పినట్లాంటి సిచ్యువేషన్స్లో ఎంతమంది సహనంగా ఉండగలుగుతున్నారు? యా, సో నాకు మీరు కామెంట్స్లో చెప్పాలి. సో ఈరోజండి నేను స్కూల్ నుండి వచ్చాను, జస్ట్ వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది. మళ్ళీ దోశ పిండి రుబ్బుకుంటున్నాను. సహనం వల్లే రాగానే అబ్బా ఓపిక లేదు అనుకుంటే అది అక్కడికే ఆగిపోతుంది కదా. సో సహనాన్ని మించింది లేదు. కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కాలు చేతులు కడుక్కొని మళ్ళీ రుబ్బడానికి కూర్చున్నాను. సో సహనం వల్లే కదా ఏదైనా అంతే, మనం మన ఆలోచన విధానంలోనే ఉంటుంది. So my dear friends, inside బ్యూటిఫుల్గా మారే క్రమంలో సహనం అనే పాజిటివ్ ఎమోషన్ని అలవర్చుకుంటారని అనుకుంటున్నాను. యా, నేను ఎంత బాగా అవుతుందో తెలుసా అండి. మొన్న మక్కగారెలు చేసి చూపించాను కదా, ఎంత టేస్టీగా ఉన్నాయో మక్కగారెలు. ఇప్పుడు మనం దోశ పిండి రుబ్బుకుంటున్నాం. సో మంచిగా మెదుగుతుందండి, ఎదుగైతుంది మెదుగుతుంది. ఇది నేను ఇందులో ఇప్పుడు మినప్పప్పు, కొన్ని బియ్యం, కొంత శనగపప్పు, శనగపప్పు వేయలేదు సారీ, కొన్ని అటుకులు అండ్ అరకలు పోసాను. సో మిల్లెట్ దోశ అనుకోండి. సో <laughs> నాకైతే చాలా ఇష్టం అండి. సో రుబ్బుతూ ఇసురుతూ మన అన్ని పాతకాలం ఎక్సర్సైజ్ జిమ్ అన్నమాట. మన బామ్మలు, అమ్మమ్మలు, తాతయ్యల జిమ్ ఇదే. సో యా, ఇది ఈ వాయి తీసి మళ్ళీ మనం ఇంకో వాయి వేసుకుందాం. సో మన మీకు ఇంకా మీరు ఇన్సైడ్ బ్యూటిఫుల్గా అవ్వడానికి మీరు ఏం ప్రయత్నాలు చేస్తున్నారు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. యా, సో మీరు ఇన్సైడ్ బ్యూటిఫుల్ ఒక్క రోజులో ఏది రాదు కదండి మనకి, ఏదైనా కూడా ప్రాక్టీసే. నాకు ఇంతకుముందు అయితే చాలా కోపం వచ్చేదండి. సో నా ఇన్సైడ్ బ్యూటిఫుల్గా చేసే క్రమంలో నేను చాలా చాలా అంటే చాలా సహనంగా, ఇంపేషన్స్. ఇప్పుడు మనం స్టేషన్కి వెళ్ళినామనుకోండి, మన ట్రైన్ ఒక వన్ అవర్ లేట్ అని అని చెప్పారనుకోండి, ఎంత ఎంత విసుగు వస్తుంటుంది, కోపం వస్తుంటుంది. హాస్పిటల్కి వెళ్ళినా మన టోకెన్ నెంబర్ ఎక్కడో వచ్చింది, ఎంత విసుగు వస్తుంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో విసుగు వచ్చినప్పుడు, మనకు అసహనంగా ఫీల్ అయినప్పుడు స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి మన బాడీలో. కాబట్టి నేనేం చేస్తాను తెలుసా, ఒక టెక్స్ట్ బుక్ సారీ ఒక స్కూల్లో చెప్పి చెప్పి టెక్స్ట్ బుక్ అనే వస్తుంది, ఒక story book, Sunday magazine, Eenadu magazine చదవంది నాకు ఏం తోచదు. ఎవ్రీ సండే ఖచ్చితంగా ఏదైనా పని ఉంటే అది బ్యాగ్లో పెట్టుకుంటాను. సో ఆ వీక్ అంతా ఆ సండే మ్యాగజైన్ ఉంటుంది, ఆ వీక్ సండే మ్యాగజైన్ ఉంటుంది నా బ్యాగ్లో. సో అది చదివే చదువుకుంటాను. అక్కడ అస్సలు ఇంతకుముందు అయితే చిట్పట్ చిట్పట్ చిట్పట్, లేదా మీరు ఇంకా ఏం చేయొచ్చు, మీ వాళ్ళకి ఎవరికైనా హ్యాపీగా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మనం లోన్లీగా ఉన్నామన్న ఫీలింగ్ ఎక్కడిదండి, మన మొబైల్ మన చేతిలో ఉంటుంది కదా. సో అమ్మతోనో, పిన్నితోనో, మామయ్యలతోనో, క్లోజ్ ఫ్రెండ్తోనో అలా మనకు ఎప్పటి నుంచో మాట్లాడాలనుకుంటున్న వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఎన్ని బోలెడు కదా, బోలెడు పనులు చేయొచ్చు. అలా ఈసారి ఎక్కడన్నా మీరు అసహనంగా గురవుతున్నారు అంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఓకేనా? సో మనం మాట్లాడుతూ మాట్లాడుతూ దోశ పిండి రెడీ. మా చిన్నోడికి దోశకి ఉల్లిగడ్డ కారం అంటే చాలా ఇష్టం అండి. ఉల్లి తొందరగా అవుతుంది, ఇన్స్టాంట్గా అవుతుంది ఉల్లిగడ్డ కారం. యా, దోశ అండ్ ఉల్లిగడ్డ కారం. నాకేమో పల్లీ చట్నీ ఇష్టం, మా వారికి లక్కీ బాబుకి ఉల్లిగడ్డ కారం ఇష్టం. సో ఒకసారి అది ఒకసారి ఇది చేసుకుంటూ ఉంటాం. సో ఇలా మన మీతో కబుర్లు చెప్తూ ఉంటే నా దోశ పని అయిపోతుంది. రుబ్బి రుబ్బడం అలసట తెలియదు అని చెప్పేసి ఒక వీడియో అవుతుంది మనకి, దోశ రుబ్బడం అవుతుంది, మీకు మోటివేషన్ అవుతుంది. అందరూ మరి రుబ్బు రోలు తెచ్చుకుంటారా? యా, సో రుబ్బు రోలు మంచిర్యాల పరిసర ప్రాంతాల వాళ్ళకైతే నేను నెంబర్ ఇస్తానండి, వాళ్ళ ఇంటికి వచ్చి తెచ్చిస్తారు మనకి. నేను ఇసురాయి కొనాలి ఇసురాయి కొనాలి అని వెయిట్ చేస్తున్నప్పుడు ఊరంతా తిరిగినానండి. ఒకరోజు సడన్గా ఏదో కలలో వచ్చినట్టు ఇంటి ముందట ఇసురాయి కావాలా అమ్మా అని వచ్చారు. వావ్, రుబ్బు రోలు ఇసురాయి కావాలా అని వచ్చారు. చాలా సంతోషం వేసింది నిజంగా. యా, ఇలాగేనా రుబ్బేది? నేనైతే ఇట్లాగనే రుబ్బుతున్నాను మరి.
సో నేను ఎప్పుడు పాడే పాట ఒక చిన్న పాట నేర్పిస్తాను మీకు పా ఇన్సైడ్ బ్యూటిఫుల్లో. నువ్వు నా వెంట ఉంటే అడుగడుగునా నడుపుతుంటే ఎదురయ్యే నా ప్రతి కళ నిజమల్లే అనిపించదా, చూడు ఆ ఇంద్రజాలం ఎటు తిరిగి వస్తుంది కాలం, రేపుగా కొంగొత్తగా ఉంటుంది నీ జీవితం. సో ఆ నువ్వు మనమే కదా. సో మన మనలోకి మనం జర్నీ చేసినప్పుడు చాలా అద్భుతాలు జరుగుతాయండి. ఓ ఇంకొక లాస్ట్ వాయి ఉంది చూసారా, జస్ట్ ఎంత ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మనం రుబ్బడం అయిపోయింది. అబ్బో చాలా టైం కావాలి, రుబ్బడమా చెరగడమా విసిరడమా అనుకుంటాం, కానీ ఇందులో ఎంత ఫన్ ఉంటుంది, ఎంత చిల్ ఉంటుంది, అది నేను ఎంత చెప్పినా మీరు నా వీడియో ఎంత చూసినా రాదు, మీరు చేస్తేనే వస్తుంది. యా సో ఎప్పుడో చిన్నప్పుడు సినిమాల్లోనూ అలా చూసినట్టు గుర్తు అనుకుంటా కదా. సో నేను ఈ మధ్య నేను కూడా ఈ మధ్య ఇంకా ఇల్లు చాలా స్పేషియస్గా అయింది ఎలాగో. ఈ సెక్షన్ అంతా ఇసురాయి పొత్రము చెరుక్కోవడం ఇదంతా ఇదే ఈ ఏరియాకి అంకితం అన్నమాట. కిచెన్ బ్యాక్ సైడ్ ఇది. యా అయిపోయింది. ఎంత మెత్తగా ఎంత తొందరగా. మళ్ళీ మళ్ళీ దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అయిపోయింది, లాస్ట్ వాయి చేసేసాం మనం. మీతో కబుర్లు చెప్పుకుంటూ ఇన్సైడ్ బ్యూటిఫుల్లో సహనం అనే ఆభరణాన్ని అలవర్చుకుంటే జీవితంలో ఎన్ని మార్పులు జరుగుతాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, తల్లి పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో కావచ్చు, బాస్ అండ్ కోఆర్డినే సబార్డినేట్స్ మధ్య కావచ్చు. ఇలా సహనం అనే ఆభరణాన్ని అలవర్చుకుంటే బోలెడు మిరాకిల్స్ జరుగుతాయి అని మన కథ. సో ఓకే అండి, thanks a lot, thank you very much. So ఇంకా ఇది నేను వాష్ చేసుకోవాలి. ఇది ఇది పెద్ద టాస్క్, రుబ్బడం కన్నా నాకైతే కష్టంగా అనిపించింది ఏంటి అంటే ఇదే టాస్క్. కానీ దీనికి ఒక అరేంజ్మెంట్ చేసుకుంటాను చిన్నగా, ఇక్కడే ఒకటి వాష్ ఏరియా లాగా కట్టించి ట్యాప్ పెట్టించుకుంటే ఈజీ అవుతాయి. Yeah okay, bye bye. Inside beautiful Kavi's magic వరల్డ్లో మరో ఎపిసోడ్లో మరో మంచి టాపిక్తో కలుద్దాం. Bye bye, take care.